Tulasi NEWS స్వాగతం. రాజకీయాల్లో యువతకు దిశానిర్దేశం చేస్తూ, ఆధునిక ఆలోచనలతో పాలనకు కొత్త నిర్వచనం ఇస్తూ, IT, విద్యా రంగాల్లో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుడుతూ రాష్ట్ర భవిష్యత్తుకు బలమైన పునాది వేస్తున్న దూరదృష్టిగల నాయకుడు నారా లోకేష్ అని పలువురు నాయకులు ప్రశంసించారు. కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు ఆదేశాల మేరకు వలేటివారిపాలెం టీడీపీ పార్టీ కార్యాలయంలో మండల పార్టీ అధ్యక్షులు మాదాల లక్ష్మీ నరసింహం ఆధ్వర్యంలో నారా లోకేష్ 43వ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రజలతో మమేకమై పార్టీ బలోపేతం కోసం అహర్నిశలు శ్రమిస్తూ తెలుగుదేశం పార్టీకి నూతన ఉత్సాహాన్ని నింపుతున్న యువ నాయకుడు లోకేష్ అని కొనియాడారు. ప్రజాసేవలో మరింత ఉన్నత శిఖరాలను అధిరోహించాలని నాయకులు ప్రగడ శ్రీనివాసులు, వలేటి మధు, గుత్తా మహేశ్వరరావు, గుత్తా తిరుపతయ్య, కాకుమాని ఆంజనేయులు, వలేటి నరసింహం, కొంక రమేష్, గుత్తా కొండయ్య, మన్నం మాధవరావు, గుత్తా అచ్యుత్, వలేటి వెంగళరావు, గుత్తా బాలకృష్ణ.